Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి డిసెంబర్. ఏంటి డిసెంబర్ మంత్ గురించి ఏమున్నాయి అనుకుంటున్నారా? ఓహో, బోల్డ్ అని మెమరీస్ ఇస్తుందండి ఈ డిసెంబర్ మంత్. మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. డిసెంబర్ మంత్ అనగానే మనకి గుర్తుకొచ్చేది చలి. మనం అసలు లేవమే లేవు, పొద్దు పొద్దున అంత విపరీతమైన చలి ఉంటుంది. ఆ చలికి మనం మంచిగా బ్లాంకెట్స్ వేసుకొని మంచిగా పడుకుంటాం, లేవ బుద్ధే కాదు. ఒక పక్కన మన చలికి మన చుట్టుపక్కల ఉన్న ఊర్లలో అయితే మంట వేసుకొని దాని చుట్టూ నిలబడి మంచిగా వెచ్చగా చలి కాచుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటాము. ఇంకో పక్కన చలి, రెండింటిని ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తాము. ఈ డిసెంబర్ మంత్ అంటే a month of two shades అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్కన న్యూ ఇయర్ని welcome చెప్తూ ఇంకొక పక్క గడిచిపోయిన జ్ఞాపకాలను గుర్తు చేస్తుంది. సో ఇలా ఈ డిసెంబర్ మంత్కున్న స్పెషాలిటీ అదనమాట. ఈ లెవెన్ మంత్స్ మనం ఎలా గడిపాము, అసలుకి ఈ లెవెన్ మంత్స్ అప్పుడే ఎలా గడిచిపోయాయి, అసలుకి అప్పుడే అయిపోయిందా, ఇన్ని లెవెన్ మంత్స్ అప్పుడే ఎంత ఫాస్ట్గా అయిపోయింది ఇయర్, అప్పుడే థర్టీ ఫస్ట్ అయిపోవడానికి వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది అన్న ఫీలింగ్తో ఉంటాము. ఇంకొక పక్క క్రిస్మస్ హాలిడేస్ వస్తాయి, ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటాము, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. ఆహా, అందుకే డిసెంబర్ మంత్ అంటే మనకి చాలా ఇష్టము. ఒకదాని తర్వాత ఒకటి హాలిడేస్ వస్తాయి, Christmas holidays, thirty first celebration, new year celebrations, ఇంకా వన్ మంత్ అయితే సంక్రాంతి హాలిడేస్. అందుకే చాలా స్పెషల్ అని చెప్పొచ్చు ఈ డిసెంబర్ మంత్. ఈ డిసెంబర్ మంత్ చెప్పాను కదా, మంత్ ఆఫ్ టూ షేడ్స్ అన్నాను కదా, గడిచిపోయిన జ్ఞాపకాన్ని గుర్తు చేస్తుంది. కొంతమందికి ఇది చాలా స్పెషల్ ఇయర్ అవ్వచ్చు, ఇంకొంతమందికి సాడ్ మెమరీస్ని ఇచ్చి ఉండొచ్చు, కొందరికి ఈ ఇయర్లో కొన్ని అచీవ్ చేసి ఉంటారు, ఇంకొంతమంది కొంతమందిని నుంచి నుంచి దూరం అయి ఉండవచ్చు, కొంతవరకు సంతోషంతో టీయర్స్ వచ్చిన మూమెంట్స్ ఉంటాయి, కొంతమంది బాధతో టీయర్స్ వచ్చిన మూమెంట్స్ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి ఇయర్ తోటి మనకి డిసెంబర్ మంత్లో. అరే లెవెన్ మంత్స్ అప్పుడే గడిచిపోయి అసలు మనం ఏం చేసాం ఈ లెవెన్ మంత్స్, ఈ ఇయర్లో మనం ఏమైనా అచీవ్ చేసామా, మనం ఏమైనా కోల్పోయామా, అసలు ఏం జరిగింది అనేది ఒకసారి రివైండ్ చేసుకుంటే అరే అప్పుడే ఇయర్ అయిపోతుంది, అసలు మనం అప్పుడు స్టార్టింగ్లో thirty first night celebration, new year రాగానే మనం ఏమనుకుంటాం, అమ్మ ఇయర్ ఎట్లయినా మనం అనుకునే సాధించాలి, కష్టపడాలి, ఏదో ఒకటి చెయ్యాలి అన్న థాట్తో ఉంటాం ఆ కొత్త తర్వాత వన్ ఆర్ టూ డేస్ అట్లా అనుకుంటాం. తర్వాత నెక్స్ట్ డే నుంచి రొటీన్ లైఫ్ ఎక్కడ చేసినా అక్కడే ఉంటుంది. అసలు మనం ఏం చేయం, డిలే చేసుకుంటూ వెళ్తాం. ఏదో టూ మూ టూ డేస్ హుషారుగా జోష్లో ఉండి ఆ ఎట్లనే చేయాలనుకుంటాం, ప్రతి ఒక్కరు అట్లనే అనుకుంటాం. కానీ అది ఏం చేయం, ఏంటో మానవ నైజమే అంతా. అసలుకి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏమి ఇచ్చిందంటే నాకు తెలిసి అందరికీ సాడ్ మూమెంట్ సాడ్ మూమెంట్స్ కొన్ని ఉన్నాయి చాలా, కొన్ని కాదు ఇయర్లో సగం ఒక six months sadness, six months sweet memories అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని యాక్సిడెంట్స్, బస్ యాక్సిడెంట్ వల్ల ఒక ఫ్యామిలీలోనే ముగ్గురిని కోల్పోయారు, అమ్మాయిని కోల్పోయిన ఫ్యామిలీ ఉంది. ఇట్లా కొంతమంది కర్నూలుకి వెళ్ళే రూట్లో bus accident fire bus fire అయిపోయి చనిపోయిన చాలామంది ఉన్నారు. ఫ్లైట్ క్రాష్ అయి చనిపోయిన. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మొత్తం యాక్సిడెంట్స్, అమ్మ ఎన్ని ప్రాణాలు కోల్పోయారు అసలుకి. అందుకే నాకు ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే నాకు నచ్చలేదు, నాకు సాడ్ ఇయర్ ఏమంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని చెప్తాను అంతే. ఇంకా తప్పదు ఇక కొన్ని కొన్ని ఫాస్ట్కి అయితే అయిపోయింది, కానీ అన్నీ సాడే. అన్నీ ఎప్పుడు టీవీలో చూసినా చచ్చిపోయిన చచ్చిపోయిన. అసలు ఇంట్లో లేడీస్ లేకపోతే ఆ ఫ్యామిలీ ఎలా ఉంటుంది. అప్పుడు ఒకసారి ఏమో జరిగింది, పుష్కరాల సంథింగ్ ఏదో జరిగింది కదా, ఆ టైంలో ఢిల్లీలో ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి ఒక ఫ్యామిలీలో లేడీస్ మొత్తం చనిపోయారు. అసలుకి అది ఇంకా ఘోరం జరిపోయింది. అందుకే ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని కొన్ని అవి మనకి చిన్నగా అనిపించవచ్చు, కానీ అది ఎక్స్పీరియన్స్, అది ఫేస్ చేసిన వాళ్ళకి చాలా బాధాకరంగా ఉంటుంది. మనకి ఎలా ఉంటుందో న్యూస్ పేపర్లో ఏదైనా న్యూస్ చదివితే ఓహ్ జన్ అన్న ఫీలింగ్ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో కోల్పోయిన వాళ్ళకి ఆ బాధ ఏంటో వాళ్ళకి అర్థమవుతుంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇలా గడిచిపోయింది. నెక్స్ట్ వచ్చి ట్వంటీ ట్వంటీ సిక్స్ అయినా బా బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎవరైతే ఏమైనా అచీవ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ మంచి వాళ్ళ మంచి ఎనర్జీని ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సినంత స్ట్రెంగ్త్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుని December month advance happy new year. ఎందుకంటే ముందుగా చెప్తున్నాను, ఎందుకంటే నేను వీడియోస్ చేస్తానో లేదో తెలీదు కాబట్టి ముందుగా అందరికీ advance happy new year to all my dear YouTube family members. Okay అండి, మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. మీకు కూడా ఇలాంటి డిసెంబర్ మంత్లో మెమరీస్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్ తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.